పలు బీసీ కులాలకు సంబంధించి ఎరుకుల ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు పొందుతూ జిల్లాలో నకిలీ ధృవీకరణ పత్రాలు మాఫియాగా మారిందని, ఈ మాఫియాను నివారించాలంటూ కోనసీమ ఎరుకుల సమాజం కుల సంఘాల సభ్యులు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఉప్పు శ్రీనివాసరావు మాట్లాడుతూ రెవెన్యూ అధికారులు సహకారంతో నకిలీ ధృవపత్రాలు పొందుతున్నారని, మా కులానికి సంబంధించి ఈ నకిలీ ధృవీకరణ మేము పలు విధాలుగా నష్టపోతున్నామని, ధృవీకరణ పత్రాలు మంజూరుకు సహకరించిన అధికారులను గుర్తించి చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా అధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు.
వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత! జై ఎరుకుల! జై ఎరుకుల! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత! జై ఎరుకుల! జై ఎరుకుల! జై ఎరుకుల! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్
జై అంబేద్కర్, జై ఆదివాసీ. ఈ కోనసీమ జిల్లాలో మరి ఎటువంటి ఆర్ద్రత లేక, భద్రత లేక, ఆదరణ లేక ఎరుకుల వారు అణగారి ఉన్నారు. మరి మా కోనసీమ జిల్లాలో తట్టాబుట్ట జల్లుకుంటూ చెరుగొట్ల పట్ల, చాలగొట్ల పట్ల అతి దీనావస్థలో బతుకుతున్నారు. మరి ఇప్పటికీ కూడా ప్రభుత్వ పథకాలు వారి దరి చేరలేదు. కానీ కొంతమంది బీసీఏలు మేము ఎరుకుల ఎస్టీ అని చెప్పేసి బోగస్ సర్టిఫికేట్లు తీసుకుని ప్రభుత్వ పథకాలను, ప్రభుత్వ సంక్షేమ పథకాలను వారు అందిపుచ్చుకుంటున్నారు. మేము ప్రభుత్వ పథకాలకు దూరంగా ఎక్కడో మరి ఈ దేశ పౌరులుగా కాకుండా ద్వితీయ శ్రేణి పౌరులుగా బతుకుతున్నాం. మాకు ఎటువంటి ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, రాజకీయ అవకాశాలు లేవు. మరి ఏదైనా ప్రభుత్వం నుంచి ఎటువంటి రుణ సదుపాయాలు కూడా లేకుండా మా కాళ్ళ మీద మేమే నిలబడుతున్నాం. కానీ ఎటువంటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయకుండా మా కాళ్ళ మేము బతుకుతున్న తరుణంలో కొంతమంది బోగస్ మరి బీసీలు ఉన్నారో పరికి ముగ్గుల పాముల వారు మేమే నిజమైన ఎరుకుల వారమని, మేమే నిజమైన ఎస్టీలు అని చెప్పేసి సదరు రెవెన్యూ అధికారుల ద్వారా ఒత్తిడి తెచ్చి మరి కొంతమంది ఎస్టీ ఎరుకులు అని చెప్పేసి సర్టిఫికెట్లు పొందడం జరిగింది. మరి ఆదివాసీ ఐక్యత తరపున, ఎరుకుల సమాజం తరపున ఈ విషయాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే సదరు రెవెన్యూ అధికారులు మరి సరైన ప్రమాణాలు పాటించకుండా, సరైన ఎంక్వైరీ చేయకుండా కొంతమంది బీసీలకు ఎస్టీ ఎరుకలు అని చెప్పేసి సర్టిఫికేట్లు జారీ చేయడం మరి ఖండిస్తున్నాం. మరి ఇటువంటి దుశ్చర్యలను మరి ఎరుకల సమాజం ఖండించడమే కాకుండా మాకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుచున్నాం. అదే కాకుండా కోనసీమ జిల్లాలో అత్యధిక ఉన్నటువంటి ఎరుకల జనాభాకు మరి ఎటువంటి ఆదరణ లేదు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాకు దరిరావు. మరి జగనన్న ఇల్లు కూడా మాకు లేదు, జగనన్న చేయూత మాకు లేదు. మరి ఇప్పటికీ కూడా చాలామంది ఎరుకల వారు మరి ఈ సమాజంలో దయనీయమైన స్థితిలో ఉన్నారు. కూలి పని చేసుకుంటూ, తట్టాబుట్ట అల్లుకుంటూ, వ్యవసాయ కూలీలుగా మరి చికెన్ షాపులు పెట్టుకుంటూ, చిన్న చిన్న దుకాణాలు నడుపుకుంటూ అత్యంత దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. వారిని ఎరుకుల సమాజాన్ని మరి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతలు, రాజకీయ నాయకులు మరి ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా.
జై భీమ్, జై ఎరుకుల. నా పేరు బండారు ఏడుకొండలండి. ఈ నియోజకవర్గం ప్రెసిడెంట్ అండి ఎస్టీ ఎరుకులకి. మరి నా జాతికి జరుగుతున్న అన్యాయం ఏంటంటే ఫేక్ సర్టిఫికేట్ అండి. గత 20 సంవత్సరాల మట్టి నుంచి కూడా ఈ ఫేక్ సర్టిఫికేట్ల గురించి అనేక దఫాలు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరి వినతి పత్రాలు ఇచ్చామండి. స్పందన కూడా ఆ రోజుల్లో చాలా బాగుంది. మరి నేటి కాలం వచ్చినప్పటికీ మరి ఇప్పుడు మరి కొత్త కొత్త వారు ఏం చేస్తున్నారంటే, మీరు కూడా ఎరుకుల వారేని కొంతమంది వారికి ప్రోద్బలం కల్పిస్తూ వారిని ఏం చేస్తున్నారంటే ఆదివాసులైన మమ్మల్ని ఎరుకు ఎస్టీలో 33 తెగైన ఎరుకుల జాతిని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కావున ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వీరందరూ కూడా పెద్దలు దయించి మాకున్న హక్కులను, మా గిరిజన వాసులకు ఉన్న హక్కులను కాలరాయకుండా వారు బీసీఏలో ఉన్నారు కాబట్టి వారు కుల ధృవీకరణ పత్రాలు పరిశీలించి వారి మీద వారు నిజమైన వారసులు అవుతే, ఎరుకుల వారసులు అవుతే వారికి ఇప్పించడానికి మాకు కూడా అభ్యంతరం లేదు. వారు ఏమాత్రం కానీ బీసీఏ వారు ఇదివరకు లోన్లు తీసుకుని వారి కుటుంబ పోషణలో వారి పిల్లల చదువులు అన్నీ కూడా సక్రమంగా జరిగించుకుని ప్రభుత్వాల ద్వారా చేయించుకున్న వారైతే వారిని మాత్రం బీసీఏగా గుర్తించి వారి మీద తగు చర్యలు తీసుకుని, అలాగే సర్టిఫికేట్లు ఇచ్చిన ఆ రోజుల్లో ఎవరైతే ఇచ్చారో ఎంఆర్ఓ గారు వారి మీద దయించి వారి మీద చర్యలు తీసుకోవాలని సంఘం తరపున ఎరుకుల జాతి పట్ల ఉన్న గౌరవంతో మరి ఎంతో దీనస్థితిలో మిమ్మల్ని అందరినీ కోరడమైంది. అలాగే మంత్రి గారు పినిపే విశ్వరూప్ గారు వారి సమ్ముఖానికి వెళ్తున్నామండి. వారు కూడా దయించి మా ఎరుకుల జాతి ఈ నియోజకవర్గంలో 3000 ఓట్లతో కలిగిన మమ్మల్ని.